టిడ్కో వాళ్ళు ముగ్గురు కోఆర్డినేట్ చేసుకొని దాన్ని ముందుకు తీసుకుపోవటం జరుగుతుంది. ఎటువంటి సిఆర్డిఏ దాంట్లో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎవరైతే రైతు కూలీలు ఇళ్ళు లేని ఉండారో వాళ్ళందరికీ సిఆర్డిఏలోనే టిడ్కో ఇళ్ళు ఇంకా ఐదు వేలు కాదు పదివేలు ఉన్న ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం అప్పుడే, వాళ్ళందరికీ ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఇదే పర్మిషన్స్ డిలే అవుతున్నాయి. తర్వాత ఆన్లైన్లో కూడా కొర్రీస్ ఒక్కసారి కాకుండా ఒకేసారి కొర్రీస్ అన్ని పెడితే మేము క్లియర్ చేస్తాము. ఒక కొర్రీ పెడుతున్నారు, అది క్లియర్ చేయగానే మళ్ళా కొర్రీ పెడుతున్నారు, అది క్లియర్ చేయగానే మళ్ళీ కొర్రీ పెడుతున్నారు అన్నారు. అలా కాకుండా అందరికీ టౌన్ ప్లాన్ డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, కొర్రీలు పెట్టేది ఒకేసారి పెట్టండి, రెండు మూడు సార్లు పెట్టొద్దని మేడం గారు యాక్చువల్గా ఏం చేశారు. వాళ్ళు ఏ ఊరు, గుంటూరు ఉంటే గుంటూరు, విజయవాడ ఉంటే విజయవాడ, తెనాలి ఉంటే తెనాలి, వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు జనైన్ అయితే ఆ ఊర్లోనే వాళ్ళకి యాక్చువల్గా ఇచ్చేటట్టుగా, లేదు వాళ్ళకి టిడ్కో ఇల్లుగా తీసుకుంటామంటే ఇచ్చేటట్టుగా చేయండి అని చెప్పే రోజుల్లో జంగిల్ క్లియరెన్స్ అయ్యి ఎవరైతే ల్యాండ్స్కి మేము అలాట్ చేసామో వాళ్ళందరూ కూడా క్లారిటీ ఉంటుంది, కట్టుకోవటానికి పర్మిషన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. రేపు మార్నింగ్ ఏడు గంటలకి యాక్చువల్గా జంగిల్ క్లియరెన్స్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ టెండర్ అయిపోయింది. ఆ టెండరు రేపు morning seven o'clock jungle clearance work start అవుతుంది. వన్ మంత్లో అది క్లియర్ అయ్యేటట్టుగా యాభై ఎనిమిది వేల యాభై ఎనిమిది వేల ఎకరాలు అది మొత్తం ఏరియా, యాభై ఎనిమిది వేల ఎకరాలు. కాబట్టి దాంట్లో చూసుకొని కొనుక్కునే విధంగా చేస్తాం. దానికి కూడా ఒక మూడు నెలల టైం, ఒక ఆలోచనలు ఉండవు, ఇవన్నీ ఆలోచనలు ఆలోచిస్తా తెలియజేస్తాం. దానికి కూడా ఒక సిస్టమ్ తీసుకొస్తాం. ఏవి ఆథరైజ్డ్ ఏవి అనాథరైజ్డ్ అనేది ఆన్లైన్లో ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ఆథరైజ్డ్ దానికి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్కి వస్తే రిజిస్ట్రేషన్ చెయ్యొద్దని చెప్పబోతున్నాం. అందువల్ల ఎవరైనా ఒక లేఅవుట్లో ప్లాట్లు కొనదలుచుకుంటే క్లియర్ కట్గా అది ఆథరైజ్డా అనాథరైజ్డా తెలుసుకొని కొనండి, దాన్ని స్ట్రిక్ట్గా ఉంటామని తెలియజేస్తున్నా. అదేవిధంగా లేఅవుట్స్ ఎక్కడైతే అనాథరైజ్ చేస్తున్నారో ఆ అనాథరైజ్ చేసే లేఅవుట్స్ని మేము పబ్లిక్గా టీవీల ద్వారా పేపర్ల ద్వారా తెలియజేయబోతున్నాం. ఆథరైజ్డ్ మీరు కొనుక్కుంటే ఇబ్బంది పడతారని ఆ అనాథరైజ్డ్ లేఅవుట్ యొక్క సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఇవ్వదలుచుకున్నాం. అలా వాళ్ళ డిపార్ట్మెంట్తో మా యొక్క ఆన్లైన్ ఇంటిగ్రేట్ చేస్తాం. ఇంటిగ్రేట్ చేయటం వల్ల మళ్ళా వాళ్ళు ఆ డిపార్ట్మెంట్కి పోయి సర్టిఫికేట్లు తీసుకురాకుండా అక్కడ రిజిస్ట్రేషన్ అయితే ఆటోమేటిక్గా జనరేట్ అయ్యేటట్టుగా సులభతరం చేయడానికి ఆల్రెడీ IT వాళ్ళతోనూ వాళ్ళతోనూ సమస్యలు చూపించారు. ఒకటి ఏంటంటే ఆన్లైన్ అప్రూవల్ అన్నీ బాగానే ఉన్నాయి, మళ్ళీ అది అప్రూవ్ అయిన తర్వాత ఈసీ తీసుకురమ్మంటున్నారు, ఈసీకి పరిగెత్తాల్సి వస్తుంది. ఫైర్ తెమ్మంటున్నారు, ఫైర్. ఇవన్నీ కూడా ఇంటర్లింక్ చేయడానికి ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకొస్తే, మా యొక్క అధికారులు కూడా తీసుకొస్తే ఈ నెలాఖరు లోపల దాని మీద డిబేట్ చేసి డిస్కస్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా సరళీకృతం చేస్తూ, but at the same time ఎవరు అతిక్రమించినా దాని మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాం. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డాం. ఎందుకంటే అప్పుడు ఆన్లైన్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఆన్లైన్ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని, ఒకటి నాలా ట్యాక్స్ విషయం ఒకటి, vacant tax vacant land tax ఒకటి, ఓపెన్ ల్యాండ్ కాస్ట్ గురించి, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంటు, ఎయిర్పోర్టు, అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్సు, అదేవిధంగా టీడీఆర్ బాండ్స్, ఈ లేబర్ సెస్ షార్ట్ చేశారు. వాళ్ళు ఏ ఊరు, గుంటూరు ఉంటే గుంటూరు, విజయవాడ ఉంటే విజయవాడ, తెనాలి ఉంటే తెనాలి, వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు జెన్యున్ అయితే ఆ ఊర్లోనే వాళ్ళకి యాక్చువల్గా ఇచ్చేటట్టుగా, లేదు వాళ్ళకి టిడ్కో ఇల్లుగా తీసుకుంటామంటే ఇచ్చేటట్టుగా చేయండి అని చెప్పి.